హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను గోధుమ పిండితోటి స్నాక్ ఐటెం చేశానండి. ఇవి చాలా చాలా బాగుంటాయండి. వేడివేడిగా తింటే అసలు చాలా బాగుంటాయి. ఇది పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి, అంత బాగుంటాయి. ఈ స్నాక్స్ ఎలా చేసినా ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, గోధుమ పిండితో మనం evening snaks చేసుకోవడానికి ఇలా ఒక రెండు బంగాళదుంపల్ని చక్కగా ఉడకబెట్టేసుకోండి. ఉడకబెట్టేసుకుని వీటిని ఇలా మెత్తగా మెత్తగా చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు పచ్చివే వేసుకోండి. కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, ఇవన్నీ వేసి బాగా కలిపేసేయండి. కొంచెం ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకోండి. వీటిని ఇలా కొన్ని ఉండల్లాగా చేసి పెట్టేసుకోండి. ఇదిగోండి, అన్నీ ఇలా ఉండల్లాగా చేసేసుకోండి. ఇదిగోండి, నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండితో చేస్తే బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది, అందుకని దీంతోనే చేస్తున్నాను. ఇదిగోండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం మనం. ఇందులోకి ఇప్పుడు కొంచెం వాము ఉంటుంది కదా, అది తీసుకోండి. ఇలా కొంచెం తీసుకుని నలిపి ఇలా వేసేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ కూడా వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు చక్కగా కలిపేసుకుందాం. బాగా కలిసేటట్టుగా ఉప్పు కానీ అన్నీ బాగా ఇలా నలుపుతున్నట్టుగా కలపండి పిండి. అప్పుడు పిండి బాగా పిండిలో నూనె బాగా కలుపు కలుస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలపండి. ఇదిగోండి, ఇలా బాగా కలిపేసేయండి. చపాతీ పిండి ఉంటుంది కదా, అలా అలా కలిపేసేయండి. పిండి కన్సిస్టెన్సీ ఇదిగోండి ఇలా ఉండాలి, మెత్తగా. చూసారా, సాఫ్ట్గా ఇలా ఉండాలి. మరీ లూజ్గా కలపవకండి, అలానే మరీ గట్టిగా వద్దు, ఇలా కలిపితే చాలు. పైన కొంచెం నూనె రాసేసి మనం పక్కన పెట్టేద్దాం ఒక పది నిమిషాలు. పది నిమిషాలు అయిపోయిందండి, పిండి బాగా నానిపోయింది. మెత్తగా కలిపేసేసుకుని వీటిని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకుందాం.
ఇలా అన్నీ చేసేసుకుని వీటిని కొంచెం చేతికి నూనె నూనె రాసుకోండి. రాసుకుని ఇలా అప్పడంలాగా చేసుకోండి, చిన్న అప్పడంలాగా. ఈ ఉండలు చేసుకున్నాం కదా మనం బంగాళదుంపలతోటి, దీన్ని ఇలా పెట్టేసేయండి. దీన్ని పైకి ఇలా చక్కగా మొత్తం కవర్ చేసేయండి. చూసారా, చక్కగా ఇలా చేసేసి ఇట్లా చేసేయండి, అంతే. ఇలా ఎక్కడైనా గ్యాప్స్ లాగా వస్తే కొంచెం పిండిని ఇలా నొక్కేసేయండి. ఎక్కడ గ్యాప్ లేకుండా చక్కగా పూర్తిగా కప్పేసేయండి. ఇలా రౌండ్గా చేసేసుకోండి, అంతే కదండి. మనం సమోసాలంటే ట్రయాంగిల్ షేప్లోనే చేసుకోవాలని లేదు కదా, దానికంటే ఇది ఈజీగా చేసేసుకోవచ్చు మనం. సమోసాలు టేస్టే ఉంటుంది, కాకపోతే మనం మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో చేసుకుంటున్నాం హెల్తీగా. ఆ షేప్ కాకుండా ఇట్లా రౌండ్గా చేసుకుంటున్నాం, అంతే కదా. ఈజీగా అయిపోయేటట్టు ఈజీ వే చూసుకుంటాం మనం. ఎట్లా చేస్తే పని తొందరగా అయిపోతుంది, అదే కదా మనకు కావాల్సింది. టేస్ట్గా ఉండాలి, పని తొందరగా అయిపోవాలి, హెల్తీగా ఉండాలి, అంతే. ఇలా చక్కగా చేసి అన్నీ పెట్టేసుకోవటమే. అన్నీ ఇలా చేసేసుకుని మనం ఆయిల్లో వేయించేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. వేయగానే లేకపోతే మాడిపోతాయి. ఇవి లోపల నుంచి వేగితే బాగుంటాయి చక్కగా. ఆయిల్ వేడెక్కిందండి, ఇంకా మనం ఇవి వేసేసుకుందాం. ఇందులో ఎన్ని పడతాయి చూసి అన్నీ వేసుకోండి.
వేసిన వెంటనే కదిలించవకండి. వేసిన కాసేపటికి వాటంతట అవి పైకి వస్తాయి చూడండి. అప్పుడు మనం వెనక్కి టర్న్ చేయండి. అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా కాల్చుకోండి. ఇవి చూసారా, చక్కగా మంచి కలర్ వచ్చేసింది. ఇంకా తీసేద్దామండి. ఇప్పుడు మళ్ళీ కొన్ని వేసేసుకుందాం. చూసారా అసలు ఎంత బాగున్నాయో, చూస్తుంటే తినేయాలనిపిస్తుంది. అవి చిన్నగా పైకి వస్తున్నాయి చూసారా. ఇప్పుడు చిన్నగా వెనక్కి టర్న్ చేయండి. లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఇవి వేయించుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టవాకండి. ఇవి మంచి కలర్ వచ్చేసినాయండి. ఇంకా తీసేద్దాం. చూసారా, చక్కగా మంచి కలర్ వచ్చేసినాయి.
ఇంతేనండి, ఈవినింగ్ అయ్యేసరికి మనం ఇలా స్నాక్స్ చేసి పెట్టామనుకోండి పిల్లలకి ఎంచక్క తినేస్తారు హ్యాపీగా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. చేయడం కూడా చాలా ఈజీ. సమోసాల కంటే కూడా ఇవి చేయడం చాలా ఈజీగా ఉందండి. ఒకసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. మరిన్ని ఇలాంటి variety quick and healthy recipes కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి అసలు ఎంత బాగున్నాయో. చూసారా, కాలిపోతున్నాయండి. అసలు ఎంత బాగున్నాయో చూసారా. వీటిని టమోటా కెచప్తో కానీ లేకపోతే ఇలా ఒట్టివి తిన్నా కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే లోపల కర్రీ ఉంది కదా, అందుకని ఇలా తినేసినా కూడా చాలా బాగుంటాయి. పిల్లలకైతే టమోటా కెచప్తో పెట్టేసేయండి. అసలు చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. Thanks for watching. Bye అండి.